అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా పూర్తి స్థాయి బడ్జెట్ని ప్రవేశపెట్టకుండా ఓటాన్ అకౌంట్ బడ్జెటే ప్రవేశపెట్టి పాలన సాగిస్తున్నటువంటి క్రెడిట్ మాత్రం ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి అయితే క్రెడిట్ చేసుకున్నారు వాళ్ళ అకౌంట్లో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టి. కారణం ఏంటి అనేది అందరికీ సుస్పష్టం. పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెడితే వాళ్ళు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలతో పాటు షణ్ముఖ వ్యూహం అన్నిటి గురించి బడ్జెట్లో మాట్లాడాల్సి ఉంటుంది, లేకపోతే తీవ్రమైన విమర్శలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అందుకని చెప్పి ఓటాన్ అకౌంట్ పెట్టారు. ఇంకా దాన్ని మళ్ళీ సెప్టెంబర్ ఎండింగ్ వరకు అయినా కూడా పూర్తి స్థాయి బడ్జెట్ అయితే ప్రవేశపెట్టాలి కదా, లేదు అంటే మళ్ళీ ఓటాన్ అకౌంట్తో నడపలేరు కదా. అందుకని చెప్పి సెప్టెంబర్ నెలాఖరు వరకు అయినా పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టే విధంగా ఆలోపు కూటమి సర్కార్ అయితే కసరత్తు మొదలుపెట్టింది. ఈ రోజు నుంచి 22వ తేదీ వరకు ఆర్థిక శాఖ అన్ని శాఖలతోనూ సమావేశాలు జరుపుతూ ఉంది. ఈ నెలాఖరులోగా బడ్జెట్ అంచనాలు పంపించాలి అని చెప్పి అన్ని శాఖలకు ఆర్థిక శాఖ నోట్ కూడా పంపింది. ఈ రోజు నుంచి 22 వరకు అయితే అన్ని శాఖలతోనూ వాళ్ళు ఒక సమావేశం జరుపుతూ ఉన్నారు. బడ్జెట్ అంచనాలు ఈ నెలాఖరు వరకు పంపించమని కూడా చెబుతూ ఉన్నారు. సో ఆ పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టేకి కసరత్తు అయితే ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది. మరి పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెడితే సూపర్ సిక్స్ హామీల గురించి అయితే ఖచ్చితంగా మాట్లాడాల్సి ఉంటుంది. మరి పవన్ కళ్యాణ్ చెప్పిన షణ్ముఖ వ్యూహం గురించి ఎప్పుడు మాట్లాడతారో తెలియదు. మరి సూపర్ సిక్స్ పథకాలలో దేనికి దేనికి మనం దేని దేని ఇప్పుడు అమలు చేయొచ్చు, పాసిబిలిటీ ఎంత అని వాళ్ళైతే లెక్కలు వేసుకుంటున్నట్లున్నారు. సో ఈ దసరా నుంచి మహిళలకు ఉచిత బస్సు ఏదైతే ఉందో దాని అమలుకు శ్రీకారం చుట్టి, నెక్స్ట్ అన్నదాత సుఖీభవ అని చెప్పి రైతుల ఖాతాల్లో డబ్బులు వేసే పథకం, లేదా మహిళలకు 3 గ్యాస్ సిలిండర్లు, ఈ రెండింటిలో ఏదో ఒకటి ఈ ఆర్థిక సంవత్సరం వరకు కానిచ్చేసి ఆ తర్వాత వచ్చే ఆర్థిక సంవత్సరం మిగిలిన వాటి అమలు ఎంతవరకు సాధ్యమవుతుంది అన్నది అప్పుడేమన్నా అప్పుడు ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితిని బేరీజ్ వేసుకొని ఎంత అప్పులు వస్తాయి ఏంటి అన్నిటికీ లెక్కలు వేసుకొని అప్పుడు మిగిలిన వాటి గురించి ఆలోచించే అవకాశం అయితే ఉంది. సో ఇప్పుడు ప్రవేశపెట్టే ఈ పూర్తి స్థాయి ఇప్పుడు ప్రవేశపెట్టబోయే ఈ పూర్తి స్థాయి బడ్జెట్లో మాత్రం ఉచిత బస్ ప్రయాణం ఒకటి దసరా నుంచి అమలు చేసే అవకాశం మ్యాక్సిమం ఉన్నట్లుంది.
అండ్ అన్నదాత సుఖీభవ లేదా 3 గ్యాస్ సిలిండర్లు ఏదో ఒక దాన్ని అయితే అమలుకు శ్రీకారం చుడదామని చెప్పి అయితే ఆలోచన చేస్తూ ఉన్నట్లుగా అయితే ఇన్ఫర్మేషన్ ఉంది. బట్ మహిళలకు 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు 1500, ఎందరి పిల్లలు ఉంటే అందరి తల్లుల అకౌంట్లో 15,000 అమ్మఒడి అదే తల్లికి వందనం కింద. ఇవైతే ఇప్పుడు లేవు, వచ్చే సంవత్సరం నుంచి మొదలుపెట్టే ఆలోచన చేయొచ్చు. ఇక పవన్ కళ్యాణ్ చెప్పిన గ్రాడ్యుయేట్స్కి 10 లక్షల రూపాయలు ప్రధానంగా ఇది ఎప్పటి నుంచి అమలు చేస్తారు, దీని మీద నెక్స్ట్ వీళ్ళు ఏం మాట్లాడబోతున్నారు అనేటివన్నీ కూడా ఇక నెక్స్ట్ ఇయర్లోనో ఆ నెక్స్ట్ ఇయర్లోనో చూడాలి. ఇప్పటికిప్పుడైతే అవి సాధ్యపడేటట్లయితే కనిపించట్లేదు. సరే, వీళ్ళైతే పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెడితే అప్పుడు దేనికి ఎన్ని నిధులు కేటాయిస్తున్నారన్న క్లారిటీ వస్తే ఏ పథకం ఎంత సమర్థవంతంగా అమలు చేయగలుగుతారు అనే దాని మీద స్పష్టత వస్తుంది.